నిర్గమకాండము కాండము నాలుగవ అధ్యాయము అందుకు మోషే చిత్తగించు వారు నన్ను నమ్మరు నా మాట వినరు యహోవా నీకు ప్రత్యక్షము కాలేదందరు అని ఉత్తరం ఇయ్యగా ఎహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతని అడిగను అందుకతడు కర్రా అనిను అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను అతడు దానిని నేలను పడవేయగా అది పామాయము మోషే దాని నుండి పారిపోయాను అప్పుడు ఎహోవా నీ చెయ్యి చాపి దాన్ని తోక పట్టుకొనమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర ఆయన ఆయన దాని చేత వారు తమ పిత్రుల దేవుడైన ఎహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదరని మరియు ఎహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ణమగలదై హిమము వలె తెల్లగా ఆయను తరువాత ఆయన నీ చెయ్యి మరల నీ రొమ్మున ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి మరల తన రొమ్మును ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతనికి మిగిలిన శరీరము వలె ఆయను మరియు ఆయన వారు నిన్ను నమ్మక మొదటి సూచనను బట్టి వినకపోయిన ఎడల రెండవ దానిని బట్టి విందురు వారు ఈ రెండు సూచనలను బట్టి నమ్మక నీ మాట వినకపోయిన ఎడల నీవు కొంచెము ఏటి నీళ్లు తీసి ఎండిన నీళ్ళ మీద పోయవలను అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నీళ్ళ మీద రక్తమొగనని అప్పుడు మోషే ప్రభువా ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయిన నేను మాట నేర్పని కాను నేను నోటి మాంద్యం నాలుగు మాంద్యం గలవాడనని యహోవాతో చెప్పగా ఎహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు మూగవాణినే కానీ చెవిటివాణినే కానీ దృష్టి వాణినే కానీ బృటివాణినే కానీ పుట్టించిన వాడెవడు యహోవానైనా నేనే కదా కాబట్టి కాబట్టిల్లుము నేను నీ నోటికి తోడయింది నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించదని అతనితో చెప్పాను అందుకతను అయ్యో ప్రభువా నీవు పంపతలిచిన వానినే పంపుమనగా ఆయన మోషే మీద కోపపడి లేవీయుడ నీ అయిన అహరోను లేడా అతడు బాగుగా మాట్లాడగలిగిన గలడని నేనెరుగును ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించి నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను నేను నీ నోటికి అతని నోటికి తోడయిండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించండి అతడే నీకు బదులు చెనులతో మాట్లాడును అతడే నీకు నోరుగా నుండును నీవు అతనికి దేవుడుగా ఉండు ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఈ సూచన క్రియలు చేయవలనని చెప్పాను అటు తర్వాత మోషే బయలుదేరి తన మామ అయిన ఇత్రో యుద్ధకు తిరిగి వెళ్ళి సెలవైన ఏడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యుద్ధకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచదనని అతనితో చెప్పగా ఇత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను అంతట ఏహోవ నీ ప్రాణమును వెదకిన మనుషులందరూ చనిపోయారు గనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని నిజ్ఞానులు మోషేతో చెప్పగా మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద నెక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళను మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయాను అప్పుడు ఏహో మోషేతో ఇట్లా నేను నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేటుకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలని సుమి అయితే నేను అతని హృదయమును కఠినపరిచదును అతడు నీ జనులను పోనీయ్యడు అప్పుడు నీ ఫరోతో ఇస్రాయలు నా కుమారుడా నా జ్యేష్ఠపుత్రుడు నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను వాని పంపనొల్లని ఎదల ఎదుగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠ పుత్రుని చంపదనని యహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను అతడు పోవు మార్గమున సత్రములో యహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చూడగా సిప్పోర వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నత చేసి అతని పాదముల వద్ద అది పడవేసి నిజముగా నీవు నాకు రక్త సంబంధివైన పెనిమిటివైతేవని అంతటా ఆయన అతనిని విడిచాను అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతావనెను మరియు ఎహోవ మోషను ఎదుర్కొంటకు అరణ్యములోనికి వెళ్ళమని అహరోనుతో చెప్పగా అతడు వెళ్ళి దేవుని పర్వతమందు అతని కలుసుకొని అతని ముద్దు పెట్టుకున్నాను అప్పుడు మోషే తన్ను పంపిన ఎహోవా పలుకు మన్న మాటలన్నిటినీ ఆయన చేయనాజ్ఞాపించిన సూచక క్రియలన్నిటినీ అహరోనుకు తెలిపను తర్వాత మోషే అహరోనులు వెళ్ళి ఇస్రాయేలీల పెద్దలందరినీ పోగు చేసి ఎహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి జనుల ఎదుట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి మరియు ఎహోవా ఇస్రాయేలీలను చూడవచ్చి తను బాధను కనిపెట్టునని మాట జనులు విని తలవంచుకొని నమస్కారము చేసును